శ్రీ అలంకార్ ఫర్నిచర్స్ మన నర్సీపట్నంలో స్వంత తయారీ కలిగిన అతిపెద్ద ఫర్నిచర్ సంస్థ శ్రీ అలంకార్ ఫర్నిచర్స్. మా వద్ద టేక్వుడ్ మంచాలు, రోజ్వుడ్ మంచాలు, సోఫాలు, డైనింగ్ టేబుల్స్ మరియు అన్ని రకాల ఇతర ఫర్నిచర్ లభించును. కస్టమైజ్డ్ సోఫాలు, మంచాలు మా ప్రత్యేకత. బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. Shri Alankar furnitures, R T O office ఎదురుగా, నాయుడు అపార్ట్మెంట్ వద్ద, బ్యాంక్ కాలనీ, నర్సీపట్నం.
నమస్కారం. ఈరోజు యావత్ నవ్యాంధ్రప్రదేశ్ అంతటా ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పవర్పై అగ్రికల్చర్ సెక్టర్ మీద ఆయనకున్న ఒక కక్ష సాధింపు చర్య. అలనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ప్రతి రైతాంగం కూడా ఉచిత కరెంటు తొమ్మిది గంటలు ఎక్కడ కూడా పవర్ కట్ లేకుండా నైన్ అవర్స్ అందరికీ ప్రతి రైతుకు కూడా వాటర్ ఇబ్బంది లేకుండా వ్యవసాయం చేసుకునే పరిస్థితిని ఈ దౌర్భాగ్యుడు వచ్చిన తర్వాత ఈ మధ్యకాలంలో రోజుకి ఐదు గంటలు ఇస్తున్నారు. అగ్రికల్చర్ బోర్డులన్నింటికి కూడా కరెంటు అగ్రికల్చర్ సెక్టర్ ఉన్న పవర్ ఓన్లీ ఫైవ్ అవర్స్ ఇస్తున్నారు. దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతాంగం అందరూ. అలాగే మా నియోజకవర్గం చూసేసరికి గతంలో ఆర్ఈసీసీ రిస్కో సొసైటీ ఉండేది. ఆ సొసైటీని ఈ గుడిసాడు మంత్రి దయవల్ల దీన్ని ఈపీడీసీలు టేక్అవుట్ చేసేస్తే ఈరోజు అగ్రికల్చర్ కలెక్షన్ ఇవ్వాలంటే లక్ష రూపాయలు లంచం అడుగుతున్నారు. అలాగే డొమెస్టిక్ ఇంటి కలెక్షన్ ఇవ్వాలంటే పాతిక వేల రూపాయలు అడుగుతున్నారు. దారుణంగా ఈరోజు ఈ విద్య ఎలక్ట్రికల్ వ్యవస్థ దోచుకునే పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఒక యంత్రాంగాన్ని సమకూ ఈరోజు మా అనకాపల్లి నియోజకవర్గంలో Tumpala V V Ramana cooperative sugar factory మూతపడిన తర్వాత అందరూ కూడా రైతాంగం అందరూ కూడా బెల్లంపై ఎక్కువ ఆసక్తి చూపించి బెల్లం గానుగులకి పవర్ ఉంటే కానీ బెల్లం గానుగులు క్రషింగ్ కాదు. ఆ గానుగులు కూడా పవర్ లేకుండా ఈరోజు ఓన్లీ ఐదు గంటలు ఇస్తున్నారు. ఐదు గంటలు కూడా ఎప్పుడు ఆపేస్తారో తెలియదు, ఎప్పుడు ఇస్తారో తెలియదు. చాలామంది రైతాంగం బాధపడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. తక్షణమే మీకు చిత్తశుద్ధి ఉంటే తక్షణమే దానిపై రెక్టిఫై చేయాలని ఇటు కలెక్టర్ గారిని, ఇటు ఈపీడీసీఎల్ మా విశాఖపట్నం ఉన్న ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కూడా ఈ పత్రిక మూలంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నారు రైతాంగం తరఫున. ఇప్పటికైనా ఈ సైకో పక్క ఇబ్బంది పెడుతున్నారు, మీరు కూడా యంత్రాంగం దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి compulsory nine hours agriculture sector current ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ సైకో
Yeah.